Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు విఘ్నేశ్వర ఎఫ్పిఓ వారి ఆధ్వర్యంలో వడ్లు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా జిల్లా కాంగ్రెస్ నాయకులు తక్కలపల్లి రవీందర్రావు, జిల్లా వ్యవసాయ అధికారిని Ushadayal, JDA Warangal, AO Krishnakumar, AEO Mendu Ashok పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ రైతులు దళారులు చేతులు మోసపోవద్దని, రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర వచ్చేలా కొనుగోలు కేంద్రానికి వచ్చిన రైతులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని సలహాలు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో విఘ్నేశ్వర ఎఫ్పిఓ అధ్యక్షులు చిలువేరు కుమారస్వామి, రైస్ మిల్ అధ్యక్షులు Gadam Narender, OS Tirupathireddy, councillor Vemula Sambaiah Goud, Elakanti Vijay, FPO directors Chintala Sambareddy, కార్యదర్శి రెమిడి శ్రీనివాస్ రెడ్డి, ఇన్ఛార్జ్ గంగడి రాజమల్లారెడ్డి, బుర్ర మోహన్ రెడ్డి, డైరెక్టర్స్ చిలువేరు వెంకటేశ్వర్లు, టి వెంకటనారాయణ, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఫార్మర్ ప్రొడ్యూసర్ సంఘ అధ్యక్షులు చిలువేరు కుమారస్వామి గారికి, వీరికి బ్యాక్ బోన్గా ఉంటున్న పెద్దలు మాజీ వైస్ ఎంపీపీ, మాజీ కౌన్సిలర్ చింతల సాంబారెడ్డి గారికి, మున్సిపల్ ఫ్లోర్ లీడరు వేముల సాంబయ్య గౌడ్ గారికి, ఓబీసీసీఎల్ చైర్మన్ ఓరు తిరుపతి గారికి, కౌన్సిలర్ ఎలగంటి విజయ్ కుమార్ గారికి, గౌరవ ఏఓ గారికి, ఏఈఓ గారికి, ముఖ్యంగా ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ సంఘ సభ్యులందరికీ, రైతు సోదరులకి, సోదరీమణులకి, హమాలీ సంఘ బాధ్యులకి, కూలీలకి, అదేవిధంగా దాడువాయి సంఘ బాధ్యులకి, మార్కెట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు రబీ ధాన్యాన్ని ఎలాంటి ఆటంకాలు కలగకుండా ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులు నూర్పిడి చేసుకునే ముందుగానే సెంటర్లను ప్రారంభించుకొని ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు సంబంధిత అధికార యంత్రాంగానికి పురమాయించడం, గౌరవ జేడీఏ గారు, అదేవిధంగా డీసీఓ గారు, వీరిద్దరితో పాటుగా గౌరవ కలెక్టర్ గారు ఈ యొక్క ధాన్య ప్రొక్యూర్ కేంద్రాలు వరంగల్ జిల్లాలో నర్సంపేట నియోజకవర్గంలో ఎక్కడ ఏ విధంగా ఉంది, రిక్వైర్మెంట్ ఎలా ఉంది, గతంలో ఏం నడిచాయి, ఏవి చక్కగా నడవబడ్డాయి, ఎవరు రైతులకు ఇబ్బంది కలిగించకుండా ఆ ధాన్యానికి అంటే సాఫీగా కొనుగోలు చేశారో వాటన్నింటినీ గుర్తించుకుంటూ మంజూరులు ఇవ్వమని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు కూడా పేర్కొనడం జరిగింది. ఆ పరంపరలో గౌరవ అధికారులు కూడా సహకరించుకుంటూ ఈరోజు మొదటిసారిగా ఏదైతే ప్యాక్ సొసైటీ ఆధ్వర్యంలో కాకుండా రైతు ఫార్మర్ సొసైటీ ఆధ్వర్యంలో నర్సంపేట నియోజకవర్గంలోనే ఫస్ట్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. విఘ్నేశ్వర ఫార్మర్ ప్రొడ్యూసర్కి ఇవ్వడం జరిగింది గౌరవ శాసనసభ్యులు గారు, జేడీఏ గారు. కాబట్టి ఏ దేవుడికి మొక్కుకున్నా ఫస్ట్ ఆది నాయకుడు, ఆదిదేవుడు విఘ్నేశ్వరుడే. కాబట్టి ఈ విఘ్నేశ్వర సొసైటీకి ముందు కూడా మనం కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతోటి అధికారంలోకి వచ్చాక తొలిగా విఘ్నేశ్వర పేరు మీద ఉన్న ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు, గతంలో రైతులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అందరికీ కూడా తెలుసు. కాబట్టి గౌరవ జేడీఏ గారికి నేను అధికార యంత్రాంగానికి విన్నవించుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదైతే రైతులు మనం 17% తేమలోపున్న ధాన్యాన్ని తీసుకొచ్చారో దాన్ని తప్పకుండా ఎలాంటి కొర్రీలు పెట్టకుండా, అంటే మిల్లర్లతో కూడా ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా కొనుగోలు చేసే వాళ్ళని ఇబ్బందులు పెట్టి రైతులు ఇబ్బంది పడకుండా చూడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పాలకులు, ప్రజాప్రతినిధులు పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాం మేడం. ఎక్కడైనా కూడా ఏ దురుద్దేశం లేదు, ఏ రాగద్వేషాలు లేవు, రాజకీయ వివక్షత లేదు. మీరు అనుకున్న ప్రమాణాలలో ఏదైతే నియమ నిబంధనలలో ఏదైతే వస్తుందో ప్రతి గింజ కూడా ఈ ప్రభుత్వం కొనుగోలు చేసి రైతుకు సకాలంలో డబ్బులు ఇప్పించే బాధ్యత గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వ బాధ్యత అన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ, గతంలో చాలా విధాలుగా తరుగులైనాయి. ఇక్కడ ట్రక్ షీట్ చింపిన తర్వాత కూడా మళ్ళీ మిల్లర్ దగ్గరికి వెళితే మళ్ళీ ఏదో తేమ ఉంది, మళ్ళీ ఏదో ముక్క ఉంది అని చెప్పి కొర్రీ పెట్టి రైతును రప్పించుకొని మళ్ళీ కింటాకు 2 కిలోలు లేకపోతే బస్తాకు కిలో చొప్పున అదనంగా కూడా కట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటన్నింటి కూడా ఇప్పుడు గతంలో 2014 ముందు ఏ విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేసిందో ఇప్పుడు మీరు కోరుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ 2024 నుండి కూడా అదే విధమైన కొనుగోలు ఉండేటట్టుగా ఈ ప్రభుత్వం సహకరిస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియపరచుకుంటూ, వ్యాపారస్తులకు కొమ్ము కాసే ప్రభుత్వం కాదు ఇది, రైతులకు రైతు కూలీలకు మద్దతు ఇచ్చే ప్రభుత్వం, అండగా నిలబడే ప్రభుత్వం. ఎంఎస్పి ధరకు 2203 రూపాయల ఏదైతే ఏ గ్రేడ్ ధాన్యం ఉందో కింటాకి తప్పకుండా రూపాయి తక్కువ కాకుండా మీకు కొనుగోలు చేసి తరుగులు లేకుండా కోతలు లేకుండా మీకు రైతులకు న్యాయం చేసే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని, ఎందుకు గౌరవ విఘ్నేశ్వర సొసైటీ కూడా, ఎందుకంటే వీరు చాలా 5 ఏళ్లుగా కొనుగోలు చేయడం జరిగింది, లక్షలలో కూడా బస్తాలను కొనుగోలు చేసి ఎలాంటి పేరు కూడా చెడ్డ పేరు వీళ్ళకి రాలేదు. అదే పరంపరను మరింత ముందుకు కొనసాగించుకుంటూ మిగతా సంఘాలకు ఆదర్శంగా ఉండేలాగా కూడా వెళ్ళాలని గౌరవ జేడీ గారు కూడా నేను విన్నవించుకుంటున్నా. ఏదైతే గతంలో ఇబ్బందులు పెట్టారో ఈ నర్సంపేట నియోజకవర్గ కొన్ని సంఘాలను గుర్తించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. అలాంటి వారికి పక్కకు పెట్టి ఇలాంటి వారిని ప్రోత్సహించుకుంటూ రైతులకు మేలు చేసే సంఘాలను కొనుగోలు కేంద్రాలలో ముందు వరుసలో నిలపాలని కూడా మరొకసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.